దగ్గరికి రండి. నమస్కారం అండి. ఇక్కడ మేము తిమ్మమ్మ మర్రిమాను అనంతపూర్ డిస్టిక్లో ఇక్కడ చూడ్డానికి వచ్చాము. ఈ విషయాన్ని నేను అటవీ శాఖ మంత్రి గారైనటువంటి గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారికి ఉద్దేశించి చెప్తున్నాను. ఇది ఈ మన నా వెనక కనిపిస్తున్న ఈ కానోకార్పస్ అనే చెట్లు తమిళనాడులో నిషేధించారు. వీటి వల్ల వచ్చే గాలి మనుషులకి హానికరమని, వీటిని పీల్చకూడదని చాలా చాలా వరకు తీసేశారు. ఇక్కడ మాత్రం ఇంత గొప్ప చెట్టు ఉన్న దగ్గర ఇట్లా మేము దిగి చూడడమే కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ఇంతంత పెద్ద చెట్లు అయినా కూడా వాటి వల్ల ప్రమాదం అనేది మనుషులకి తెలిసినా కూడా తీయకుండా ఇలాగే ఉన్నారు. లోపలికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే మేము చాలా వరకు కంప్లైంట్ చేసాము. ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ పరిధిలోకి వస్తుంది, వాళ్ళు చర్య తీసుకోవాలి అనేసి అన్నారు. దయచేసి దీన్ని కొంచెం మీరు పరిశీలిస్తారని, వీటిని తీపిస్తే వేరే వేరే చెట్లు అంటే ఇంకా మంచి మంచి చెట్లు ఉన్నాయి. ప్రపంచం మొత్తం తిమ్మమ్మ మర్రిమాన్ని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మన దేశమే కాదు, పక్క దేశస్తులు అందరూ కూడా వస్తారు. ఎక్కడో నిషేధించిన చెట్లని ఇక్కడ మనం పెంచుకోవడం, పచ్చగా ఉన్నాయి కానీ వాటి వల్ల వచ్చే గాలి మనుషులకి మంచిది కాదు అని శాస్త్రోక్తంగా అది నిర్ధారణ అయ్యింది. కాబట్టి మీరు దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు రాధిక, తిరుపతి నాది. పర్యావరణాన్ని గురించి కొంచెం సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటాము. Thank you sir.